ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న ఎన్టీ రామారావు గారు. ఆయన ఒక రియల్ హీరోనే కాదు, రియల్ హీరో. సమాజాన్ని ఉద్ధరించాలి అనే ఒక ఆలోచనతోటి ఆయన మనసు ఎప్పుడూ కూడా ఒక హీరోగా నిలబడాలని ఉంటాడు. నిజంగా కూడా ఈ రాష్ట్ర హీరోనే కాదు, ఈ దేశానికి కూడా హీరోగా నిలబడ్డాడు ఆయన చివరి క్షణం వరకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఘనకీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణి దీపకా.
సమాజంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీ ఏదన్నా ఉంది అంటే ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ అని చెప్పి ప్రతి కార్యకర్త కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు జోడెద్దులు తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించి ఒక ప్రజా సంఘాన్ని పూరించి తొమ్మిది నెలల కాలంలో అధికారాన్ని హస్తగతం చేసుకుని ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడి తెలుగు జాతి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేశారు. సమాజంలో సగభాగమైన ఆడబిడ్డలకి ఆస్తిలో హక్కు కల్పించడం, స్థానిక సంస్థల్లో ఈ రోజు వైసీపీలో ఉన్న బలహీన బడుగు వర్గాల వారు కూడా గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం. ఈ రోజు సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు రాజ్యాధికారంలో భాగస్వామ్యులు అయినారు అంటే అన్న ఎన్టీ రామారావు గారి ఆలోచన విధానం. అంతకుముందు ఎక్కడా ఈ వర్గాలకు అవకాశం ఉండేది కాదు. ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజాన్ని రూపుమాపారు. పరిపాలనా సౌలభ్యం కోసం మాండలిక వ్యవస్థని, ప్రతి మండలాలకి పోలీస్ స్టేషన్ ని శాంతి భద్రతల దృష్ట్యా ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. రైతులకు యాభై రూపాయలతోటి హార్స్ పవర్ విద్యుత్తును అందించారు. ఒక నవశకానికి నాంది పలికిన మహోన్నతమైన వ్యక్తి, ఒక రాజయోగి అన్న ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగా మరి వారిని గుర్తు చేసుకుంటూ, తెలుగుదేశం జెండా ఎప్పుడు కూడా ఈ పార్టీ జెండా ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇది నిరంతరం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే పార్టీ. ఈ పార్టీ నీడలో ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛగా, ధైర్యంగా, హాయిగా బతుకుతారని చెప్పి భావిస్తూ సెలవు.